రెడ్ క్రాస్ యూత్ ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాల పంపిణీ. నల్గొండ క్రెడాయి సంస్థ మరియు వైఆర్పీ ట్రస్ట్ వారి సహకారంతో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా యూత్ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని రెడ్ క్రాస్ భవన్ వద్ద మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా Red Cross chairman lion doctor గోలి అమరేందర్ రెడ్డి పాల్గొని మట్టి గణపతి విగ్రహాలను ప్రజలకు అందజేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ, వ్యాపారస్తులు వ్యాపారమే కాకుండా ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమని అన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించాలని ఆలోచనతో క్రెడాయి సంస్థ మరియు వైఆర్పీ ట్రస్ట్ వారు నల్గొండ పట్టణంలో పంపిణీ చేస్తున్న మట్టి విగ్రహాలను అధిక సంఖ్యలో పూజించాలని కోరారు. రసాయన రంగులతో తయారు చేసే విగ్రహాలను పూజించడం వల్ల వాతావరణ కాలుష్యంతో పాటు త్రాగే మంచినీరు కలుషితం అవుతుందని అన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించాలనే సంకల్పంతో వారు ఈ కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. యూత్ రెడ్ క్రాస్ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, రోజు రోజుకు పెరుగుతున్న కాలుష్యం వల్ల మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతున్న తరుణంలో వ్యాపార సంస్థల వారి సహకారంతో నేడు ఈ మట్టి గణపతి విగ్రహాలను రెడ్ క్రాస్ యూత్ వాలంటీర్స్ ద్వారా పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. రెడ్ క్రాస్ యూత్ వారికి సహకరించి ప్రోత్సహించిన క్రెడాయి సంస్థ ప్రతినిధులకు మరియు వైఆర్పీ ట్రస్ట్ ప్రతినిధులకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ యూత్ వాలంటీర్స్ నేతి విప్లవ్ కుమార్, ఊర శివసాయి, సదాం హుసేన్, Lions Club of Nalgonda Gold ప్రతినిధులు, రెడ్ క్రాస్ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
మట్టి వినాయకులను పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
మట్టి వినాయకులను పూజిద్దాం.
మట్టి వినాయకులను పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
మట్టి వినాయకులను పూజిద్దాం. మట్టి వినాయకులను పూజిద్దాం. మట్టి వినాయకులను పూజిద్దాం. నవరాత్రుల సందర్భంగా Indian Red Cross Nalgonda district branch ఆధ్వర్యంలో మా యూత్ రెడ్ క్రాస్ కోఆర్డినేటర్ శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో మరి ఈరోజు మట్టి వినాయకులను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రజలంతా కూడా గమనించవలసింది ఏంటంటే, వినాయక చవితి రోజు గణేశుడు ఏదైతే కోరుకుంటా ఉన్నాడో మరి గణేశుని పూజలు, ఎందుకంటే కలుషితం చేయొద్దు, వాతావరణాన్ని కలుషితం చేయకుండా ఆయన పూజలు చేసి ఆయన యొక్క ప్రేమను పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎక్కడైతే కాలుష్యము మనం కాపాడబడతామో అక్కడ గణేశుని యొక్క మనకు వారి యొక్క ఆదరణ కానీ, వారి యొక్క ప్రోత్సాహం కానీ మన మీద ఉంటుంది. మరి ఆ విధంగా మనందరం కూడా మట్టి వినాయకులను పూజించి ఈ ఏదైతే కాలుష్యమైన వాతావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మట్టిని పూజించడం ద్వారా అదేవిధంగా గణేషుని యొక్క కృప మన మీద ఉంటుంది అనేది గమనించాల్సిందిగా కోరుకుంటూ, పెద్ద వినాయకులను కూడా తగ్గించాల్సింది కూడా కోరుతా ఉన్నాం. దాని ద్వారా ఎందుకంటే రాబోయే రోజుల్లో పర్యావరణాన్ని మనము పాడు చేసిన వాళ్ళమవుతాం. కాబట్టి భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, నల్గొండ జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా మట్టి వినాయకులను పూజించుకుందాం, గణేషుని కృపకు పాత్రలమైదామని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మట్టి విగ్రహాలను పూజించాలనే ఉద్దేశంతో ఆ మెసేజ్ ఇవ్వడం కోసం వైఆర్పి ట్రస్ట్, అదేవిధంగా క్రెడాయి సంస్థ వారి యొక్క సహకారంతో, వారి యొక్క ఆర్థిక సాయంతో ఈరోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా జిల్లా Red Cross chairman lion doctor Goli Amarendra Reddy గారు, అదేవిధంగా Red Cross youth volunteers, Red Cross members, అదే లయన్స్ క్లబ్ గోల్డ్ వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి మట్టితో చేసినటువంటి విగ్రహాలు పూజించాలని చెప్పేసి మెసేజ్ ఇవ్వడం కోసం ఈరోజు మట్టి విగ్రహాలు పంచడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ప్రకృతిలో ఏదైనా న్యాచురల్గా దొరుకుతుందో దానితోనే మనం ఈ యొక్క పూజలు చేసినట్టయితే మనకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పేసి మనకు పురాణానికి చెప్తున్నటువంటి ఈ యొక్క ఇతిహాసాలు అయితే ఏంది, పురాణాలు అయితే ఉన్నాయి. కాబట్టి అదే ఉద్దేశంతో ఈ రంగుల ప్రపంచానికి మనం దూరంగా ఉంటూ ఏదైతే న్యాచురల్గా ప్రకృతిలో దొరికేటువంటి మట్టితోనే చేసిన విగ్రహాన్ని పూజించి వాటిని మనం రేపు నిమజ్జనం చేసినట్టయితే వాతావరణం కానీ వాటర్ కానీ కాలుష్యం కాకుండా ఉంటుంది. మంచి వాతావరణంలో మనం పెరిగిన వాళ్ళు అవుతామని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులందరికీ నమస్కారం తెలియజేస్తూ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు.